భూమి మీద మనిషికి మించిన వినాశకారి మరొకరు లేరు. మనిషి అనుకున్న వెంటనే ఏ జీవినైనా చంపగలడు. మరొక మనిషిని కూడా చంపగలడు. దానివల్ల జరిగే పరిణామాలు ఆలోచించడు. ఇళ్ళలో చెట్ల మీద మనం అనేక రకాల సాలెపురుగులను చూస్తూ ఉంటాము. సాలెపురుగులు గూళ్ళను అల్లుతాయి. ఈ గూళ్ళలో ఈగలు, దోమలు మరియు ఇతర కీటకాలు చిక్కుకుంటాయి. సాలెపురుగులు చిక్కుకున్న వాటిని పోగులతో కట్టివేస్తాయి. అవి కదలకుండా చేస్తాయి. ఇంకా ఆ కీటకాలలోకి విషం పంపి అచేతనానికి గురి చేస్తాయి. తర్వాత ఎంజైములు లేదా జీర్ణ రసాయనాలను కీటక శరీరంలోకి పంపి లోపలి భాగాలను జీర్ణం చేస్తాయి. జీర్ణమైన భాగాలను ఆహారంగా పీల్చివేస్తాయి. కొన్ని రకాల సాలెపురుగులు గూళ్ళలో చిక్కుకున్న కీటకాన్ని ముక్కలు ముక్కలుగా కత్తిరించి లోనికి తీసుకుంటాయి. ఈ విధంగా సాలెపురుగులు పర్యావరణంలో ఈగలు, దోమలు మరియు ఇతర కీటకాల జనాభాను నియంత్రిస్తాయి. దోమలు, ఈగలు మరియు కీటకాలు అనేక రకాల వ్యాధులను వ్యాప్తి చేస్తాయి.
ఉదాహరణకు దోమలు మలేరియా, బోధకాలు లేదా ఫైలేరియా వ్యాధులను వ్యాప్తి చేస్తాయి. ఈగలు కలరా, టైఫాయిడ్ లాంటి వ్యాధులను వ్యాప్తి చేస్తాయి. కొన్ని కీటకాలు పంటలను కూడా నాశనం చేస్తాయి. రకరకాల వ్యాధులను కలగజేసే కీటకాలను చంపి వ్యాధుల వ్యాప్తిని అరికట్టే సాలెపురుగులు మానవాళికి చాలా మేలు చేస్తాయి. సాధారణంగా ఇళ్లలో బూజును తీసివేసే సమయంలో అనేక సాలెపురుగులను కూడా చంపివేస్తున్నాము. దీనివల్ల కీటకాల జనాభా వృద్ధి జరిగి వాటి వల్ల కలిగే వ్యాధులు కూడా అధికమవుతుంది. కావున బూజు తీసివేసే సమయంలో జాగ్రత్తగా బూజును మాత్రం తీసివేసి సాలెపురుగులను సురక్షితంగా వదిలివేయవలెను.